ముఖ్యమంత్రి అంటాడేమో లాగిస్తా అంటాడు పిస్తా అంటాడు ఏం చూస్తావు కేసీఆర్ లాగి ఏం చూస్తాను దర్శనం చేస్తున్నా దర్శనం చేస్తాడు రైతుకు పైసలు ఇవ్వమంటే రైతుకు నీళ్ళు ఇవ్వమంటే కేసీఆర్ లాగిస్తా అంటాడు ఇంకోటి మాట్లాడతాడు కాడు మాట్లాడినా నేను మాట్లాడా ఇంకోటి పోటీ పడతాడు వంద బిడ్డల రోజు పొంద పెడతా ప్రజల దున్న పొందులు ఇది పెద్ద కాబట్టి మిమ్మల్ని పెట్టారు మీ పొంద పెట్ట పొంద కేసీఆర్ కాదు పెట్టాల్సింది మిమ్మల్ని మీ పార్టీ మాయ మాటలు చెప్పి ప్రజలకు చేదాని హామీ ఇచ్చి ప్రజలతో ఓట్ ఎంచుకొని వంద రోజుల్లోనే వంద సమస్యలు ఎక్కడ మళ్ళీ రాష్ట్రాన్ని తీసుకుపోయినది మిమ్మల్ని పెట్టాలి కన్నా మీ పార్టీ పెట్టాలకు కేసీఆర్గా రండా ఎవరిగా కదా గండా ఎవరు అంటారు ఊళ్ళల్లో అన్ని చేసి ఆ రూడ పంపిస్తే బొమ్మ పెట్టడం రండి అంటారు పెళ్లి చేసి రూడ అద్దె దుర్లు కదా తప్పించుకోవాలి తగ్గ పెట్టుకుని రండి అంటారు మీరు అన్నారు పరిపాలన ఇచ్చిన నిర్వహించలేక ఎన్నికల కమిషన్ అటవలు వచ్చిందని చెప్పినప్పుడు రండా అయినా కేసీఆర్ చెప్పిడు అది గుండరాయారా మీరు ఆనాడు నేను హైదరాబాద్ ఇస్తాయి వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ వచ్చుకున్నాను నేను ఇప్పుడు ఆ మాట అను మీరు ఇప్పుడు రెండు లక్షల రుణ ప్రకటించండి నేను కూడా మద్దతు ఇస్తా ఎన్నికల కమిషన్ రాయండి అని చెప్పి రాయలే చేయగాని మీరు రన్నారు ఐదస్ ప్రకటించి కూడా ఎన్నికల కమిషన్ నిబంధనలు ఉన్నాయని లేదు నేను మద్దతు ఇస్తా ప్రజా ప్రతిపక్షంగా అని చెప్పింది అది ప్రకటించలేదు మీరు రన్నారు బెండలు మీరేతారు తప్ప రెండలు మీరైతే తప్ప కేసీఆర్ కాదు కేసీఆర్ చెప్పిందే చేసి చేసిందే చెప్పిండి మీలాగే ఓటు కేందని చీట పోటీలు లాగా నాలుగు వందల ఇరవై హాద కేసీఆర్ తెలిసినవాడు కాబట్టి రాష్ట ఆర్థిక పరిస్థితి తెలిసినవాడు కాబట్టి మాట ఇస్తే తప్పకుండా ఉండాలి కాబట్టి నేను ఎక్కువ చెప్పాను చెప్పాను మన ఏముందో